నమస్తే, welcome to our channel. Breaking news చూస్తున్నాము. కర్ణాటకలోని రామేశ్వరం కెఫేలో ఏదైతే ప్రెషర్ కుక్కర్ బాంబు అంటున్నారు, లేకపోతే టిఫిన్ బాక్స్ లో బాంబు అంటున్నారు, ఆ బాంబ్ బ్లాస్ట్ కి సంబంధించి ఎన్ఐఏ వాళ్ళు తీవ్రంగా గాలించడం జరిగింది. ఎవరు చేశారు ఏంటి అని. ఆ నిందితుడు కడప జిల్లా మైదుకూరు మండలంలో దొరికినట్టుగా ఎన్ఐఏ వాళ్ళు మనకు స్పష్టం చేస్తున్నారు. తన పేరు సలీం అన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే సో బ్లాస్ట్ కి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం స్క్రీన్ పైన. సో ఇక్కడ చూడొచ్చు. సో అతన్ని మైదుకూరు మండలం చెర్లోపల్లికి సంబంధించినటువంటి మసీద్ ఏదైతే ఉందో అక్కడ నమాజ్ చదివేదానికి అతన్ని నియమి నియమించినట్లుగా మనకు తెలుస్తుంది. అంతేకాకుండా సో సలీం అనేటువంటి వ్యక్తి పిఎఫ్ఐకి చెందినటువంటి వ్యక్తిగా, సో అందులో ఒక సభ్యుడిగా కూడా మనకు తెలుస్తుంది. పిఎఫ్ఐ అంటే People's Front of India. So అది నిషేధితమైనటువంటి సంస్థగా కూడా ఆ కేంద్ర ప్రభుత్వం ఇంతకు ముందు దాన్ని నిషేధించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి సభ్యుడిగా తెలుస్తుంది. సో ఎప్పుడైతే ఎన్ఐఏ సభ్యులందరూ బృందం అక్కడికి వెళ్ళి సలీంని అరెస్ట్ చేయడం జరిగిందో, సో అప్పటి నుంచి కూడా కడపలో కలకలం రేపుతోంది. సో కడపకు సంబంధించినటువంటి కడప జిల్లాలో మైదుకూరు మండలంలో చెర్లోపల్లిలో ఉన్నటువంటి ఒక కొత్తగా కట్టినటువంటి మసీదులో నమాజ్ చదివేదానికి సలీంని నియమించినట్లుగా మనకు తెలుస్తుంది. సలీం ఏమో పిఎఫ్ఐ సంస్థకు సంబంధించినటువంటి సభ్యుడిగా కూడా తెలుస్తుంది. సో అంటే ఇందుకు అందరికీ డౌట్ ఉంది, ఇది ఒక సంఘ విద్రోహ శక్తులు చేశారా లేకపోతే ఆ టెర్రరిస్టులు చేశారు, వాళ్ళదే పని ఇది అయి ఉండొచ్చు అనేటువంటి అనుమానంతో ఇటు హైదరాబాద్ లో కూడా చాలా అలర్ట్ నిర్వహించడం జరిగింది. సో ఇంతకు ముందు గోకుల్ చాట్ లో ఎలా అయితే బాంబ్ బ్లాస్ట్ జరిగిందో దానికి రిలేటెడ్ గాని ఇక్కడ రామేశ్వరం కెఫేలో కూడా, అంటే ఎక్కడైతే జనసంద్రం ఎక్కువగా ఉంటారో అక్కడే టెర్రరిస్టులు టార్గెట్ చేస్తారు కాబట్టి రామేశ్వరం కెఫేలో కర్ణాటకలో జరిగినటువంటి ఆ బాంబ్ బ్లాస్ట్ అవగానే ఇక్కడ హైదరాబాద్ లో కూడా ఎంజీబీఎస్ లో, అలాగే దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ లో కావచ్చు, గూగుల్ చాట్ లో, ఇక్కడ ఎక్కడైతే జనసంద్రం ఎక్కువగా ఉంటారో మాల్స్ లో ప్రతి చోట కూడా ఆ ఇక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్, సో వాళ్ళందరూ కూడా నిఘా సంస్థలందరూ కూడా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. అన్ని పోలీస్ డిపార్ట్మెంట్స్ కి కూడా అలర్ట్ ఇచ్చారు. సో అక్కడ జరగడంతో సో ఇక్కడ కూడా ఇంతకు ముందు చాలా జరిగాయి, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు కాబట్టి ఇక్కడ కూడా ప్రతి ఒక్కరూ చాలా క్షుణ్ణంగా సెక్యూరిటీని టైట్ చేయడం జరుగుతోంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే సలీం ఎన్ఐఏ బృందం కస్టడీలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో తను ఎందుకు చేశాడు, ఏ కారణంతో చేశాడు అంటే కొంతమంది వాదన ఏంటంటే అక్కడ బిజినెస్ బాగా ఉంది కాబట్టి బెంగళూరులోని రామేశ్వరం కెఫేలో దాన్ని పాడు చేయడానికి ఇలాంటి ఘటన చేశారు అన్నట్టుగా ఉంది. లేదు అంటే ఇది నిజంగానే సంఘ విద్రోహ శక్తులు టెర్రరిస్టులు చేశారా? ఎందుకంటే సలీం ఒక టెర్రరిస్ట్ సంస్థ అంటే నిషేధిత సంస్థ ఏదైతే ఉందో పిఎఫ్ఐ దానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మనకు తెలుస్తుంది కాబట్టి సో మొత్తం కడప జిల్లా కావచ్చు, ప్రతిదీ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా అలర్ట్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా.
సో మైదుకూరు మండలం చెర్లోపల్లి మసీదులో దాక్కున్నటువంటి నిందితుడు అక్కడికి ఆ, వెళ్ళి ఎన్ఐఏ బృందం సలీంని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆ దెబ్బతో అది కూడా ఒక మారుమూల గ్రామం చెర్లోపల్లి అనేది. సో ఆల్మోస్ట్ అడవికి దగ్గరగా ఉండేటువంటి చెర్లోపల్లి గ్రామంలో ఆ, సలీం తలదాచుకున్నట్లుగా ఎన్ఐఏ బృందానికి తెలియడంతో అక్కడికి వెళ్ళి నేరుగా సలీంని అరెస్ట్ చేయడం జరిగింది ఎన్ఐఏ బృందం. సో అక్కడ బెంగళూరులో ఎప్పుడైతే బాంబ్ బ్లాస్ట్ జరిగిందో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా ఇది ఒక సిలిండర్ బ్లాస్ట్ ఏమో అనుకున్నారు, ఏదైనా మిస్ అయిందేమో అనేసి అని. బట్ ఎన్ఐఏ వచ్చిన తర్వాత అంతా వాళ్ళు చూసుకుని చెక్ చేసిన తర్వాత అప్పుడు తెలిసింది హై ఎక్స్ప్లోజివ్స్ వాడటం వల్ల ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగింది అనేటువంటి విషయం అప్పుడు అందరికీ తెలిసింది. సో అప్పటి వరకు కూడా ఇది ఏదో న్యాచురల్ గానీ బై మిస్టేక్ ఏదైనా సిలిండర్ పేలడం జరిగిందేమో అనుకున్నారు. బట్ ఎన్ఐఏ బృందం ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన తర్వాత అక్కడ ఎక్స్ప్లోజివ్స్ అవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే హై ఎక్స్ప్లోజివ్స్ వాడటం జరిగిందని చెప్పేసి అని ఈవెన్ చీఫ్ మినిస్టర్ సిద్ధరామయ్య గారు కూడా మీడియాకి తెలియజేయడం జరిగింది. సో ఇది ఎందుకు చేశారు అక్కడ, ఏంటి అంటే ఇలా చేయడం వల్ల వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే అక్కడ నిఘా లేదు అని చెప్పేటువంటి ఉద్దేశం ఉద్దేశమా లేకపోతే ఇంకేం ఉద్దేశం ఉంది అంటే ఎవరైనా టార్గెట్ చేసి చంపడానుకున్నారా అసలు ఏంటి అనేది మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ప్రజెంట్ అయితే సలీంని అరెస్ట్ చేయడం జరిగింది. దీని వెనకాల ఇంత ఇంకెంతమంది హస్తం ఉంది? సో ఓన్లీ పిఎఫ్ఐ ఒక్కటే ఉందా, ఇంకా వేరే ఇతర సంస్థలు కూడా టెర్రరిస్ట్ సంస్థలు కానీ లేకపోతే నిషేధిత సంస్థలు ఏవైతే ఉన్నా అవన్నీ కూడా ఇందులో భాగమా? ఎందుకు బెంగళూరులో ఉన్నటువంటి రామేశ్వరం కెఫేని టార్గెట్ చేశారు? దాంతో పాటుగా హైదరాబాద్లో కూడా రీసెంట్గా రామేశ్వరం కెఫే అనేది ఫ్రాంచైజ్ ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఇలాంటివి ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా? ఎందుకు రామేశ్వరం కెఫేని చూస్ చేసుకున్నారు వాళ్ళు బ్లాస్ట్ కోసం సో అని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉన్నారు. దాని ప్రకారం ఈ విచారణ కూడా కొనసాగుతున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఎప్పుడైతే ఆ, బెంగళూరులో బాంబ్ బ్లాస్ట్ జరిగిందో ఇక్కడ హైదరాబాద్ లో కూడా హై అలర్ట్ హై అలర్ట్ ప్రకటించారు. మాల్స్ లో కానీ ఎక్కడైతే జనసంద్రం ఉంటారో ఎంజీబీఎస్ కానీ జేబీఎస్ కానీ అలాగే దిల్సుఖ్ నగర్ దగ్గర కూడా ఆ బస్ స్టాప్ దగ్గర కూడా ప్రతి చోట కూడా ఆల్మోస్ట్ ఇంకొకసారి ఇది రిపీట్ అవ్వకుండా ఉండేలాగా ప్రతి ఒక్కరూ నిఘాని టైట్ చేయడం జరిగింది, ఇవన్నీ పునరావృతం కాకుండా ఉండడానికి. సో ఏంటి ఇంకా పూర్తి వివరాలు సలీం గురించి మనం చూసుకున్నట్లయితే ఆ, సలీం ఎందుకు చేశాడు, దీనికి కారణం ఏంటి అనేది మనకు తెలియాల్సి ఉందండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. And thank you for watching.